ఒక బుద్ధుడి దగ్గరికి బుద్ధుడు అయిన వారే వస్తారు అనడానికి ఒక గొప్ప ఉదాహరణే మన దీప్తి మేడం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. తెలంగాణలోను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పటి నుంచి మహిళ కేవలం స్త్రీగా చూస్తున్నటువంటి, ఒక సాధారణమైన మహిళగా చూస్తున్నటువంటి రోజుల్లో అబల కాదు మహిళ అంటే గొప్ప సబల అని నిరూపించే ఓ పెద్ద ఒక యాభై వేల మంది మహిళల్ని ఒక గ్రూపుగా సమీకరించి ఉమెన్ ఎనర్జీ అన్న ఒక కొత్త ఎనర్జీని మరి ప్రారంభించి మహిళా అభ్యున్నతి, మహిళా ఉన్నతి కోసం వారు ఎన్నో కార్యక్రమాలు, చెప్పలేనని కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా ప్రైవేట్ పరంగా చేయడం జరిగింది. గొప్ప విచిత్రం ఏంటంటే విధి ఎలా ఉంటుందంటే అందరి పనులు మనం చేయొచ్చు, కానీ మన పని మనం చేసుకోలేం. ఆ టైంలో అందరికీ ఒక రకమైనటువంటి వెలితి వస్తుంది. ఆ వెలితిని పూరించుకొని కోవడానికి తిరుగుతున్న సందర్భంలో పత్రిసారిని వారు కలవడం, కలిసిన వెంటనే తిరిగి తన పునర్వైభవాన్ని, శక్తిని మరి పొంది అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మన ముందుకొచ్చిన మన పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ఇంత గొప్పగా ఇంత శీఘ్రంగా వచ్చింది అంటే మరి మేడం గారి సంపూర్ణ సహాయ సహకారాలు, ప్లానింగ్ నుంచి ప్రతి విషయంలోనూ మరి అందరితోనూ కలిసి అంత అద్భుతంగా పనిచేస్తూ ఈరోజు మనం రేపు చూడబోతున్న ఆ పిరమిడ్ ఛానల్లో ప్రతి ఫ్రేమ్లోనూ ఆవిడ అవిరళమైనటువంటి కృషి మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. సరైన సమయానికి సరైన బుద్ధుడు మన దగ్గరికి వచ్చినట్టే దీప్తి మేడం గారు. ఈరోజు కూడా నిన్న సాయంత్రం ఈరోజు మధ్యాహ్నం వరకు హైదరాబాద్లోనే ఉన్నారు. నేను చెప్పామంతా చాలా లాంగ్ మేడం, హైదరాబాద్ నుంచి మీరు ఇక్కడ రావడం కుదరదంటే, గురు పౌర్ణమి రోజు నేను పత్రిగారితో కాసేపు కూర్చొని ధ్యానం చేయాల్సిందే, దానికి ఎంత టైం అయినా నేను వస్తాను అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. సో thank you madam గారి సందేశాన్ని తీసుకుందాం.
నా లైఫ్లో అంటే గురుతో పౌర్ణమి, గురు పౌర్ణమి ఇది మొదటి అనుభవం. అంటే ఒక ఫిజికల్ గురువుతో నేను చేయడము, ఉండడము. యాక్చువల్లీ అంటే అందరికీ ఇక్కడ వచ్చేటప్పుడు కూడా నాతో ఒక ఇండస్ట్రియలిస్ట్ ఫ్రెండ్ని నేను రమ్మని వచ్చి ఇక్కడికి రండి చూడండి అని తీసుకొని వచ్చా. ఇక్కడ ఉన్నప్పుడు మనకు తెలియదు ఎంత వేల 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 జన్మల పుణ్యం చేసుకుంటే ఇక్కడ ఒక ఆత్మ వచ్చి ఇక్కడ కూర్చోగలుగుతుంది ఈ స్థలం. అది మాత్రం చెప్పగలను. ఎందుకంటే ఎన్నో జన్మల కర్మలు, మనం సత్కర్మలు అన్నీ ఏకమై ఒక లివింగ్ మాస్టర్ దగ్గరికి మనల్ని తీసుకురా తీసుకురాగలుగుతాయి.
ఎప్పుడు నేను ఒక శక్తిని అని నమ్మి నమ్మకంతో నేనున్నాను, చేస్తూనే ఉన్నాను. నా ఆత్మ అంటే ఈ జన్మ తీసుకున్నది ఒక కారణం కోసమే, నేనున్నదే సర్వీస్ చేయడానికనే అవగాహన ఉన్నప్పటికీ అందరికీ నందా గారు చెప్పినట్టు లైఫ్లో ఒక మూమెంట్ వస్తుంది, అప్పుడు నీకు ఒక వాక్యూమ్ అంటే వెలతి, ఏమి చేసినా ఎక్కడ వెళ్ళినా, నేను కూడా ఇంతకుముందు తను చెప్పినట్టు మనసు ఆత్మతో ఇది మనసుదా ఆత్మదా అని పరీక్షించుకుంటూ ఉంటాను ఎప్పుడు. ఎంతోమంది మాస్టర్స్ అంటే నా జనరేషన్, నేను ఒక ఎంటర్ప్రినర్ని, ఒక బిజినెస్ ఉమెన్, అట్లాగే ఎన్వైర్న్మెంట్తో వర్క్ చేస్తున్నాను, ప్రకృతిలో విలీనమై ఎన్నో పనులు చేశాను. కానీ నిజంగా ప్రకృతిని మొదటిసారి అనుభవంలోకి తెచ్చుకున్నది పత్రి సార్ ప్రెజెన్స్లో. అనుభవం చెప్పేంత పెద్ద అనుభవం అంత టైం కూడా నేను తనతో గడపలేదు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ చాలు అంటారు కదా ఒక్కొక్కసారి, చీకటి గదిలోకి వెలుగు రావడానికి ఒక్క తలుపు ఇట్లా డోర్ తెలిస్తే చాలు అంతే. సో అలాంటిదే నా అనుభవం తనతో. అసలు నేను పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ వరకు రావడము ఇదంతా కూడా ఒక బ్లెస్సింగ్. అంటే నేనేం చేయట్లేదు, నా ద్వారా జరుగుతుంది కొన్ని అంశాలు. ఇంత అసలు ఇందాక కూడా చెప్పాను సార్ బాగుందా అని అడుగుతున్నారు, బాగుండడం ఏంటి, ఇది ఒక మాస్ మూమెంట్ అనుకున్నాను. అంటే ఇరవై మూడేళ్ల కృషి వలన మాసెస్లో, అంటే మీకు తెలియదు బిజినెస్ హౌసెస్లో అక్కడ ఇక్కడ ధ్యానం చేయించడం గొప్ప కాదు, ప్రతి గ్రామంలో ప్రతి డిస్టిక్లో జిల్లాల వారీగా ఒక రిక్షావాడి దగ్గర నుంచి ఒక రాజు వరకు అందరూ ధ్యానం చేయగలుగుతున్నారు. అందరినీ సమకూర్చడం అనేది హ్యాట్స్ ఆఫ్ సార్. అంటే maybe for millions of souls would have never done it. అంటే కలియుగంలో ఈ టైంకి ఇది అవసరమేమో, ఇలా జరుగుతుందేమో. ఇక్కడికి వచ్చాక కూడా మా ఫ్రెండ్ని అడుగుతున్నది మూమెంట్ కాదంటారా, అక్కడ చూడండి ఒక అమ్మాయి అలా కూర్చొని ధ్యానం చేస్తుంది, ఒక ఆడబిడ్డ ఇట్లా బాబుని ఒడిలో పెట్టుకొని ఆమె ధ్యానం చేస్తుంది, వెనకాల ఒక అతను కూర్చొని ధ్యానం చేస్తున్నాడు. అంటే ఎవరు ఎవరితో అయితే ఇందాక ఇట్లా పాట అయ్యాక పాట ఆపితే ధ్యానం ఎలా చేస్తారంటే అసలు కూర్చోండి ఫస్ట్ తెలుస్తుంది అని చెప్ప. పాటతో సంబంధం లేదు, సినిమా పాటనా ఈ పాటనా అంటే ఒక గురు ప్రెజెన్స్లో ఈ స్థానంలో ఇన్ని లక్షల ఆత్మలు అంటే వేల ఆత్మలు కూర్చొని ధ్యానం చేయడం మామూలు విషయం కాదండి. అట్లాగే నేను ఫస్ట్ కలిసినప్పుడు కూడా ఒక మాస్టర్, ఎప్పుడు నేను అసలు నాకు do I need a guru అని అడిగాను. No, a good friend is a good master అని చెప్పిన ఏకైక వ్యక్తి కావచ్చు వరల్డ్లోనే, ఏ గురువు అలా చెప్పరేమో మేబీ. అట్లాగే నేను ఎవరు, who am I, what should I be doing అని అడిగినప్పుడు you are God, spreading the truth is your life, అంటే నువ్వే దేవుడివి, నువ్వు నిజం పంచడం అనేదే నీ కార్యము అని చెప్పేంత గొప్ప లివింగ్ గురువు అయితే నేనైతే చూడలేదు ఇప్పటివరకు. I mean నా అనుభవంలోకి రాలేదు. అండ్ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్లో లోగో దగ్గర నుంచి ఇక్కడ వరకు నేను ఎనర్జీ ఇవ్వగలగడం నా అదృష్టం. ఇక్కడ నేను అంటే ఎవరికి ఏం చేయట్లేదు, నా సోల్ జర్నీలో ఇది ఒక కార్యం మాత్రమే అనుకుంటున్నాను. నా హండ్రెడ్ పర్సెంట్ ఇదివరకు చెప్పినట్టు నా టూ హండ్రెడ్ పర్సెంట్ నేను ఎక్కడున్నా ఏమున్నా చిన్న ఏదో అంటారు కదా, ఉడత సాయం అనుకోవచ్చు, రాజు సాయం అనుకోవచ్చు, ఏదైనా పర్లేదు, ఎక్కడున్నా పర్లేదు, whatever I can contribute to this nature man, I will do that. Thank you.
Madam గారికి గట్టిగా చప్పట్లు కొడదాము.